తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళలకి ప్రతి నెల 2500 రూపాయల నిధులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల 2500 రూపాయల నిధులను రాష్ట్ర మహిళల ఖాతాలలో పంపిణీ చేసేందుకు సిద్ధమైతే కావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో మహిళలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లలో కానీ మీ గ్రామాలలో కానీ అదేవిధంగా మీ దగ్గరే ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ అర్హత ఆసరా మరియు చేయూత పెన్షన్లు లబ్ధిదారులు కానటువంటి వారు దీని కిందనైతే అర్హులు. ఇటువంటి ఇప్పటివరకు ఎటువంటి ప్రభుత్వ పింఛను అంటే గవర్నమెంట్ పెన్షన్లు కానీ పథకాల కింద డబ్బులను పొందని వారు దీని కిందనైతే అర్హులు. ఇక రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు 18 సంవత్సరాల నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో 2500 రూపాయల నిధులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఆ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా ఎటువంటి బ్యాంక్ అనేది మీరు ఇక్కడ పెట్టుకున్నట్లయితే మీకు మహిళల మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు తొందరగా మీ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు నిజంగానైతే పంపిణీ చేస్తారా చెయ్యరని చాలామంది అడగడం అయితే జరుగుతుంది. ఇక 2500 రూపాయల నిధులు ఖచ్చితంగా మీ ఖాతాలలో జమ కావాలంటే ఈ వీడియో అనేది మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. అప్లైతో కూడిన మొదటి నుంచి మీ ఖాతాలలో 2500 రూపాయల డబ్బులు పడే వరకు ఏం చేయాలో మీకు ఈ వీడియోని అయితే చెప్తాను. దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మొదటిసారిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఒక హామీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహిళా సంక్షేమ పథకం కింద ఈ మహాలక్ష్మి పథకం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మార్చి 8వ తారీఖు నాడు మహిళల దినోత్సవం నాడు ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఆ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైన చాలామంది మహిళలు అయితే ఆధారపడి ఉన్నారు, అంటే ఆశతోనైతే ఎదురు చూస్తున్నారు అప్లై చేసుకున్న వారు. ఎవరైతే ప్రజాపాలన పథకం నంబర్ కింద అప్లై చేసుకోలేరు వెంటనే నెట్ సెంటర్లో వెళ్ళి అప్లై చేసుకోండి మహాలక్ష్మి పథకంకి. అదేవిధంగా 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు రేషన్ కార్డు, అదేవిధంగా Aadhaar card, bank, post office bank అనేది తీసుకొని మీరు ఇక్కడ దరఖాస్తు చేసుకున్నట్లయితే అర్హులుగా గుర్తించినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్టు అర్హుల ఖాతాలలో ప్రతి నెల 2500 రూపాయలనైతే ఈ రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దానికి ముందే ఈ డబ్బులను రిలీజ్ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన ఎవరైతే అర్హతలకు సాధించారో వారు తప్పకుండానైతే రెడీగానైతే ఉండండి. అన్నీ మీ ఖాతానైతే మీ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్కి ఎన్పిసిఐ లింకు మరియు మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు ఈ రెండు అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటే మీకు తప్పకుండా 2500 రూపాయలు జమ చేసినప్పుడు, ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెలలో జమ చేసినప్పుడు ఖచ్చితంగా మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రోజున్న తాజా సమాచారం అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.